కేరింగ్ ఈ ఒక్క మాటలో చాలా డీప్ మీనింగ్ ఉంది. కేర్ అంటే మీనింగ్ ఒక్క అడగడమే కాదు, నువ్వు తిన్నావా అని. అది ఒకరు తినకపోతే ఇంకొకరికి ఆకలిగా అనిపి కేర్ అంటే కేవలం అన్నీ ముందు ఇచ్చేయడం కాదు, వారు మర్చిపోకుండా మనసుతో జాగ్రత్తగా చూసుకోవడం. కేర్ అంటే వారు చిన్న తప్పు చేసినా కోపం రాకుండా పర్వాలేదు నేర్చుకుంటావని తోడుగా నిలబడడం. నిజమైన కేర్ ఎప్పుడు పెద్ద పెద్ద పనుల్లో కనిపించదు, చిన్ని చిన్ని పనుల్లోనే మనసును తాకుతుంది. జీవితం ఎంత కష్టంగా ఉన్నా మన పక్కన మనల్ని కేర్ చేసే ఒక పర్సన్ ఉంటే ఆ కష్టం యొక్క మీనింగే మారిపోతుంది. కేరింగ్ అనేది కేవలం ఒక సంబంధాల్లో మాత్రమే ఉండదు, అది ఒక మానవత్వం. మనసులో నిజంగా ప్రేమ ఉన్న వాళ్ళే కేర్ చేయగలరు. కేర్ అంటే ఎదుటివారి కోసం మన సమయాన్ని ఇవ్వడం, మన ఈగోని వదిలేయడం, వారి సంతోషాన్ని మన సంతోషంగా భావించడం. మీ లైఫ్లో అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళని గౌరవించండి. ఎందుకంటే ఆ బాధ్యత వెనుక ప్రేమ, త్యాగం, సహనం అన్నీ దాగున్నాయి కాబట్టి. అలాంటి పర్సన్ మీ లైఫ్లో ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.